సోషల్ మీడియా పుణ్యమా అని రైళ్లలో చిత్ర విచిత్ర విన్యాసాలు చేయటం ఇటీవల పరిపాటిగా మారింది. నెటిజన్ల దృష్టిలో పడేందుకు యువకులు రకరకాల స్టంట్లు వేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మేమేమీ తక్కువ అంటూ యువతులు కూడా యువకులతో పోటీ పడుతున్నారు. యువతులకు సంబంధించిన ఓ వీడియో ఒకటి తాజాగా నెట్టింట చక్కర్లు కొడుతోంది. కొందరు యువతులు టవల్ కట్టుకుని మెట్రో రైలు ఎక్కేశారు. సోషల్ మీడియాలో ఈ వీడియో తెగ వైరల్ అవుతోంది. నలుగురు యువతులు ఒంటిపై టవల్స్ మాత్రమే ధరించి బయటకు వస్తారు. బయటికి రావడమే కాకుండా ఏకంగా రైల్వే స్టేషన్కి వెళ్లి మెట్రో రైలు ఎక్కేస్తారు. వారిలా టవల్స్తో రైలు ఎక్కడం చూసి లోపల ఉన్నవారంతా ఒక్కసారిగా అవాక్కవుతారు. అయినా ఎవరూ నోరు మెదపకుండా అలాగే మిన్నకుండిపోతారు. లోపలికి వెళ్లిన వారు ఖాళీగా ఉన్న సీట్లలో కూర్చుండిపోతారు. కొందరు వారిని ఆసక్తిగా చూస్తూ ఉండిపోతారు. ఇంకొందరు వారితో ఫోటోలు కూడా తీసుకుంటారు. వారు కూడా ఏమాత్రం సిగ్గుపడకుండా వివిధ రకాలుగా ఫోజులిస్తూ అందరితో ఫోటోలు దిగుతారు. ఇలా రైల్లో హల్చల్ చేసిన ఈ యువతులు తర్వాత మరో రైల్లోకి వెళ్ళిపోతారు. వీరి విచిత్ర నిర్వాకానికి అక్కడున్న వారంతా ఒక్కసారిగా అవాక్కవుతారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు.